ఆమె భూమి గుంజుకుంటే ఊకోలే, తిరగబడి కొట్లాడింది. ఈరోజు రాష్ట్రంలో దేశంలో పేరు తెచ్చుకున్న చాకలి ఐలమ్మ అని. సుశీలమ్మ, నువ్వు కూడా కష్టపడి బాగా అందరికి ఆదర్శంగా నిలబడు, పిల్లల్ని బాగా చదివించుకో. ఏం కావాలన్నా ఈ ప్రభుత్వం మహిళలకు అండగా నిలబడుతుంది, మీకోసమే, మీ మేలు కోసమే. మహిళల చేతిలో నగదు ఉన్నప్పుడే పిల్లల చదువులకు కానీ ఇంటి ఖర్చులకు కానీ ఇంటి గౌరవం కాపాడేది మహిళనే. అందుకే ఈ సంఘాలన్నీ పెట్టినాం. ఇవాళ కూడా మేము మేమందరం భట్టి విక్రమార్క సార్ గారు, సారే మొత్తం ఖజానా మొత్తం సార్ దగ్గరనే ఉంది. మీకేం మీకేం జీరో వడ్డీ ఇవ్వాలన్నా మీకేం ఇవ్వాలన్నా సారే ఇవ్వాలి. మళ్ళీ మీరు నాకు చెప్పినా నేను సార్ను సార్ని అడగాల్సిందే. అందుకోసమనే సార్కు గట్టిగా పెద్ద సప్పట్లతో స్వాగతం పలుకుర్రు.
ఓకే సార్, అక్కడ జిల్లా మండల సమాఖ్య అధ్యక్షురాలు చేసిన కాబట్టి జిల్లా సమాఖ్య జన వికాస జిల్లా సమాఖ్యకు కూడా అధ్యక్షురాలు అయినాం. రెండు వేల ఏడులో ఇక్కడ అన్ని చక్కగా పనులు చేస్తున్న అందరు పేదవాళ్లకు బయట తీసి అందరికి గ్రూపులు చేసిన కాబట్టి నెల్లూరులో సోనియా గాంధీ వచ్చినప్పుడు నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళిండు.
అమ్మా
నెల్లూరులో
అవునా
అమ్మా
సోనియా గాంధీ అమ్మ వచ్చినప్పుడు, అమ్మ నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ అన్నది. అమ్మ మా హక్కులు అడగదానికి వచ్చినాము, మేము పేద కుటుంబాలకు వెళ్ళి వచ్చినాము, మాకు ఏదో ఇంత సాయం అవుతుంది అని అడగదానికి వచ్చినామని సోనియా గాంధీ అమ్మతోని మాట్లాడినా. అయితే సోనియా గాంధీ అమ్మ ఒకటే మాట అంది, అమ్మ మీరు లక్షపతిలు కావాలా, మేం లక్షపతిలు ఈ రోజు అయినా కానీ ఎప్పుడు అడుగుతున్నాం సార్ మా సీతక్కకు మేము కరోడపతి కావాలని.
అవునా
మా పిల్లలు లక్షపతితోనే శాత కాదు, మా పిల్లలకు లక్షపతి కాదు అమ్మా, ఇవాళ రేపంటే చాలా కష్టమవుతుంది.
కరెక్ట్ అడిగినావు. అవును అవును అవును
అందుకే మేము సీతక్కకు సాయంతోనే అడుగుతున్నాం.
అవును
ఎందుకంటే మా చేతిలో అయోధ్యలు ఉన్నాయి, మేము యుద్ధంకు తయారున్నా కానీ మాకు విద్య రాదు సార్, మాకు నేర్పించాలా నేర్పించాలా చాలా చాలా నేర్పించాలా.
అవును
సరే ఓకే సార్, మాకు ఏదన్నా
సుమిత్ర గారు,
తప్పకుండా.
తప్పు
అమ్మా
అందుకే మీకు ఇన్ఛార్జిగా సీతక్క నేసినాం ఆదిలాబాద్లో, మీ ఆడబిడ్డల కష్టాలు తెలుసుకొని.
ధన్యవాదాలు. సీతక్కకు ఇంకొకసారి గట్టిగా చెప్పండి.
యా చివరగా
మీ-
సార్ చివరగా సార్ గతంలో అప్పులతో ఈదిన కుటుంబం ఇప్పుడు ప్రస్తుతం ఐదు మిషన్ ఒక్క మిషన్తో స్టార్ట్ అయ్యి ఏడు కుట్టు మిషన్లతో ఐదుగురికి ఒక్కొక్కళ్ళకి పదిహేను వేల రూపాయలు తనే జీతం ఇస్తుంది. డెబ్బై ఐదు వేల రూపాయల జీతం ఇచ్చే స్థాయికి ఎదిగింది. ఈమె ఎవరో కాదు, మామిడిగూడ గ్రామం, ఇంద్రవెల్లి మండలం, మన గోకుల గారు. గట్టి చప్పట్లతో అభినందన తెలియజేయండి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మరియు సీతక్క గారి గారికి నాతోటి ఉన్న మహిళలందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు. నేను ఆంధ్ర ఎస్టీ ఆదివాసిని కాబట్టి అందరికీ రామ్ రామ్. నేను మొదట ఈ సంఘంలో చేరడానికి కారణం ఏంటంటే నాకు అత్తమామలు లేరు, ఆ నాన్న లేడు. కాబట్టి రెండు వేల తొమ్మిదిలో మ్యారేజ్ అయిన తర్వాత ఎవరు అప్పు అడిగినా డబ్బులు ఇవ్వకపోవడం వలన మా ఊర్లో ఉన్న మహిళల వాళ్ళతోని తెలుసుకొని సంఘంలో చేరితే ఎలా ఉంటది, మరి వాళ్ళు అప్పు ఇస్తారా అనుకునే సమయంలో ఒక పది మందిని చేసి నేను ఒక గ్రూప్ తయారు చేసినాము. ఆ తర్వాత చేసిన తర్వాత మొదట యాభై రూపాయలతోనే పొదుపు స్టార్ట్ చేసిన తర్వాత ఆరు నెలలు అయిన తర్వాత మేము బ్యాంకు వెళ్ళి అప్పు అడగడం జరగడం వలన మాకు మొదట నాకు పదివేలు మాత్రమే అప్పు ఇచ్చారు. ఆ తర్వాత పదివేలతోని నేను ఒక చిన్న కుట్టు మిషన్ వేసి పల్లెటూరులో బిజినెస్ స్టార్ట్ చే చేసినాను. కానీ ఈ నేటి సమాజంలో ఒక మిషన్ తోని ఒక్కరే పని చేస్తే మాత్రం ఏ పని డబ్బులు అవసరం తీరుతలేదు. కాబట్టి అందుకే ఇంకా మా ఆయనను కూడా నేను ఒక వృత్తి ఆయనకి ఇంకా నేను కుట్టుకుంటూ ఆయనకు వేరే వాళ్ళ దగ్గర నేర్పించడం జరిగింది. అదే తర్వాత ఇంకా లోన్ అవసరం కాబ అని అప్పు బ్యాంక్ నుంచి ఇంకా తీసుకున్నాను. ఆ తర్వాత ముప్పై వేలు అప్పు నేను కూడా పట్టుకున్న ముప్పై వేలతోని ఒక ఆటోమేటిక్ మిషన్ తీసుకోవడం జరిగింది. ఆ ఆటోమేటిక్ మిషన్ ద్వారా ఎక్కువ బట్టలు కుట్టుకొని ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు అని ఆ తర్వాత అలా చేస్తూ చేస్తూ మండల్ లెవెల్లో నేను పల్లెటూరు నుంచి ఇందరవెల్లి మండల్లో షాప్ వేసుకున్నాను. ఆ తర్వాత వేసిన తర్వాత నా దగ్గర ఉన్న డబ్బులు కొంత ఇంకా బ్యాంక్ లోన్ తీసుకొని దాదాపు ఇప్పుడు నా దగ్గర ఐదు మిషన్లు ఉన్నాయి. నాతో పాటు ముగ్గురు ఐదుగురికి నేను పదిహేను వేల జీతం ఇస్తూ నా ఆదాయం వచ్చేసరికి నలభై వేలు దాకా నెలకు మిగులుతుంది. నేను ఇలా పది మందికి పదమూడు ముగ్గురికే కాకుండా నా జిల్లా జిల్లా లెవెల్లో కానీ నా మండల్ లెవెల్లో కానీ ఇంకా వంద మందికి ఒక కంపెనీని ఏర్పాటు మీరు సహకరిస్తే కంపెనీని ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నా. నేను ఇద్దరికి ఉప జీవనోపాధి కల్పించడం వల్ల నాకు వివోగా మెంబర్ చేసిండ్రు. ఆ తర్వాత మండల సమైక్యలో అధ్యక్షురాలుగా, జిల్లా సమైక్య ఇంకా నేను కోశాధికారిగా ఉన్నాను సార్. అందుకు సార్
అందుకే తల్లి నువ్వు చేస్తున్న పని ఇప్పుడు ఏదైతుందో మన హాస్టళ్ళల్లో ఉండే పిల్లలు, స్కూల్ పిల్లలకు బట్టలు ఇస్తారు కదా, ఈసారి పెద్ద పెద్ద కంపెనీలకు ఇవ్వకుండా ఈ ఎస్హెచ్జి గ్రూపులు ఈ ఆడబిడ్డలకే రాష్ట్రమంతా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
ఇంకా ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఇంకా ఐదు వేలు ఎక్స్ట్రాగా ఆదాయం మిగులుతుంది సార్, రాను ఖర్చుల ద్వారా.
బస్సు బస్సు ఫ్రీ బస్సు ఎక్కుతున్నారా? బస్సు ఎక్కుతున్నారా అమ్మా?
అవును అవును సార్.
అందరు బస్సులో ఎవరైనా టికెట్ అడుగుతురా? ఏం లేదు కదా. సంతకు వచ్చినా, ఆదిలాబాద్కు పోయినా, ఇంద్రవెల్లికి పోయినా, ఏడికి పోయినా ఫ్రీ బస్సులో పోతురు కదా. కేస్లాపూర్ దేవుని దర్శించుకున్న ఫ్రీగా వస్తురు కదా, అందరు వాడుతురు కదా. కానీ నిన్న మొన్న బీఆర్ఎస్ వాళ్ళు ఆడపిల్లలకు ఫ్రీ బస్సు వద్దు, బంద్ పెట్టుర్రి, ఆటోలకు వెళ్తలేవు అని చెప్పి రోజు పంచాయతీ పెట్టిరమ్మా. ఏమన్నా కలిస్తే అడుగుని, ఆడబిడ్డలకు ఫ్రీ బస్ ఇస్తే వాళ్ళకి ఎందుకంత కడుపు నొప్పి లేస్తుందో, ఎందుకంత కష్టం వచ్చిందో చెప్పుర్రి. ఆడబిడ్డలను ఆత్మగౌరవంతో బతకాలనేదే.